Hi viewers, welcome to our social channel. So ఒక మంచి బడ్జెట్లో 3 BHK flat కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో 3 BHK luxury flat సేల్కి ఉంది. సో అపార్ట్మెంట్ చూస్తేనే లగ్జరీ అనిపిస్తుంది కదా. సో మనకి ఇది పేరు వచ్చేసి నిధి రెసిడెన్సీ అనమాట. అండ్ మనకి ఇది ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అనమాట ఇది. సో మనకి ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఇది వెంకటేశ్వర కాలనీ ఫేజ్ 2 అనమాట, నియర్ టీకేఆర్ కాలేజ్. సో ఇటు సైడ్ రైట్ సైడ్ చూస్తే మనకి ఇది టీకేఆర్ కాలేజ్ రోడ్, ఇది చూడొచ్చు. ఇదంతా టీకేఆర్ కాలేజ్కి దగ్గరలో జస్ట్ మనకి 200 మీటర్స్లోనే ఉంటుంది. అండ్ మనకి ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్ అంతా ఇది 40 ఫీట్ రోడ్, ఇది సీసీ రోడ్డు. సో మనకి ఫ్లాట్ సైజ్ వచ్చేసి 2100 SFT అనమాట. సో ఫ్లాట్ సైజ్ చూద్దాం లోపల ఎలా ఉందో. సో మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇది చూస్తున్నాం కదా ఫ్లాట్ ఇది. సో ఇది మంచి వాస్తు ఉన్న ఫ్లాట్ ఇది. నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ అనమాట. 2 సైడ్ డోర్స్ ఉన్నాయి దీనికి, మెయిన్ డోర్స్, ఇటో డోరు అండ్ ఇదొక డోర్ అనమాట. సో నార్త్ ఈస్ట్ మంచి వాస్తున్నది. సో మనకి ఏరియా చూడొచ్చు, మొత్తం పీస్ఫుల్ ఏరియా అండ్ మంచి రెసిడెన్స్ ఏరియా. చుట్టూ అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో ఇక్కడ మనకు రెంటల్ ఇన్కమ్ కూడా చాలా మంచిగా వస్తుంది అనమాట. చూడొచ్చు, ఇదంతా మనకు బాల్కనీ. సో బాల్కనీ అంతా మనకి ఇది గ్రానైట్ ఇచ్చారు అంతా. అండ్ మనకు రైలింగ్ చూడొచ్చు, గ్లాస్ విత్ అల్యూమినియం ఫిట్టింగ్ అనమాట. సో మంచి లగ్జరీగా ఉంది ఫ్లాట్. అండ్ పైన మనకు బాల్కనీ పైన చూడొచ్చు, ఇది యూపీవీసీ మెటీరియల్ తోటి ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. సో మనకి ఇది మెయిన్ డోర్ అనమాట. సో ఇదంతా టేక్ వుడ్తో వేసారు ఇది. అండ్ మనకు మెయిన్ డోర్కి అవుట్ సైడ్ మొత్తం మనం చూడొచ్చు, ఇది విండో ఫిక్స్ చేస్తుంది విత్ గ్రిల్స్ అనమాట. చూద్దాం లోపల ఒకసారి వెళ్ళిపోదాం. ఓకే, మనం చూస్తున్నాం ఫ్లాట్ లోపలికి వచ్చాం. సో ఫ్లాట్ అయితే చాలా స్పేసియస్గా ఉంది చూడొచ్చు. ఇది మొత్తం హాల్ ఇది. సో మనకు ఈ ఏరియాలో ఇంత పెద్ద ఫ్లాట్లో ఇంత హాల్ రావడం ఇది ఫస్ట్ టైం అనమాట ఈ ఏరియా. సో నెక్స్ట్ మనం చూస్తున్నాం కదా, వెంటిలేషన్ కూడా చాలా ఫుల్గా ఉంది చూడొచ్చు. మనకి ఇక్కడ 2 డోర్స్ వచ్చినాయి, ఆ డోర్స్ పక్కనే మనకు ఒక విండో ఇది. సో మనకి ఇక్కడ వచ్చేసి ఇది టీవీ యూనిట్ ఏరియా వస్తుంది ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి గెస్ట్ సిట్టింగ్ ఏరియా వస్తుంది ఇక్కడే. సో మనకి ఇదంతా డైనింగ్ ఏరియా వస్తుంది ఇక్కడ. అండ్ మనకి ఇక్కడ సింక్ వస్తుంది, హ్యాండ్ వాష్ వస్తుంది ఇక్కడే. సో మనకు హాల్లో ఫాల్ సీలింగ్ చూడవచ్చు, మొత్తం కంప్లీట్ అయిపోయింది విత్ లైటింగ్స్ అనమాట. సో మనకి ఇది వచ్చేసి నెక్స్ట్ కిచెన్ ఇది. ఇదంతా కిచెన్ ప్లాట్ఫామ్ ఇది. సో మన కిచెన్ వాళ్ళు కూడా టైల్స్ ఇచ్చారు అండ్ సెల్ఫ్ ఫ్లోర్ కంప్లీట్ అయిపోయింది చూడొచ్చు. అండ్ మనకు హాల్లోనే లెఫ్ట్ సైడ్లో ఇది పూజా రూమ్ ఇది.
అండ్ మనకు కిచెన్ పక్కనే ఇది వాష్ ఏరియా. సో మనం ఇది చూస్తున్నాం, ఇదంతా మనకి ఇది వాష్ ఏరియా అనమాట. ఇది ఇక మనకు వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, బట్టలు ఉతుక్కోవచ్చు. అండ్ ఇది కూడా బాల్కనీ స్పేసెస్ వచ్చింది వాష్ ఏరియా అంతా. మొత్తం మంచి రెసిడెన్షియల్ ఏరియా. అండ్ చూస్తున్నాం కదా, అంత అన్ని అపార్ట్మెంట్స్ రెసిడెన్షియల్ ఇండ్లే ఉన్నాయి ఇక్కడ చుట్టుముట్టు. సో నెక్స్ట్ మనం చూస్తున్నాం హాల్లో నుంచి ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం ఇదంతా. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. సో ఇంట్లో మనకు 2 విండోస్ వచ్చినాయి, అక్కడ ఒక విండో వచ్చింది, విండోస్ వచ్చింది. సో విండోస్కి మనము సో వాల్కి మధ్యలో ఫిట్టింగ్ తోటి మనకు గ్రానైట్ ఇచ్చారు అండ్ డ్యామేజ్ కాకుండా అండ్ సేఫ్టీ కోసం. అండ్ మనకు గ్రిల్స్ ఇచ్చారు. అదేవిధంగా UPVC doors, mesh, glass fitting మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇందులో సెల్ఫ్ కూడా కంప్లీట్ అయిపోయినాయి చూడొచ్చు మొత్తం. అండ్ పైన ఫాల్ సీలింగ్ కూడా. అండ్ నెక్స్ట్ అటాచ్డ్ బాత్రూమ్ చూడొచ్చు మనం ఇది. సో మనకు ఈ ఫ్లాట్ అంతా ఫ్లోరింగ్ టైల్స్ వేశారు. నెక్స్ట్ మనం హాల్లో వచ్చాం. సో హాల్లోనే ఇటు సైడ్ సో ఇది చూడొచ్చు, ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది చూద్దాం. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు సెల్ఫ్లో కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ ఒక విండో వచ్చింది. అండ్ పక్కనే మనకు ఇది బాత్రూమ్ ఇది. సో పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీటెడ్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇది మనకు థర్డ్ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్ ఇది చూద్దాం. సో గెస్ట్ బెడ్రూమ్లో చూడొచ్చు మనం, ఇక్కడ ఒక విండో వచ్చింది. అండ్ మనకు సెల్ఫ్లు ఇచ్చారు ఇక్కడే. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది చూడొచ్చు. అండ్ ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది 2100 SFTలో ఉన్న 3 BHK flat. ఇది రెడీ టు మూవ్ అనమాట. సో వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఒకవేళ కబోర్డ్స్ కానీ ఇంటీరియర్ కానీ చేయించుకోవచ్చు మీరు. అండ్ మన కాస్ట్ వచ్చేసి 1,20,00,000. సో మనకు అండ్ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మనకు ఎమ్యూనిటీస్ వచ్చేసి కార్ పార్కింగ్ ఉంది, lift, generator and transformer. So మాకు ఇక్కడ కృష్ణ వాటర్ సప్లై ఉంది అండ్ బోర్వెల్ కూడా ఉంది. 24 hours water service ఉందన్నమాట. సో మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వీడియో మీద నెంబర్కి కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్ బిల్డర్ మీకు డీటెయిల్స్ ఇస్తారు.